హాయ్ ఫ్రెండ్స్, చూసారా చాలా వర్షం పడుతుంది. చాలా ఓవర్గా వర్షం పడుతుంది. గాలి వాన మాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఇంత ఫుల్గా వాటర్ నేనైతే ఎప్పుడూ చూడలేదు. మా పెరట్లో ప్రహరీ లోపల ఇంత ఫుల్ అయిపోయిందంటే వాటర్. అక్కడ హోల్ ఉంది కానీ దాంట్లో కూడా దాంట్లో నుంచి కూడా వెళ్ళటానికి కూడా అది ఓవర్గా పడింది కాబట్టి ఇంకా అసలు చూ మీరే మీరే చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే డోర్ తీశాను. అప్పుడు చూసారా, వామ్మో ఇంత వర్షం నేనైతే ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్ నేనైతే. కానీ చాలా భయం వేసింది ఇంత పెద్ద వర్షానికి. కాకపోతే ఇది చూడటానికైతే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. ఇలా చూసారా, వాటర్ ఫాల్స్ లాగా ఉంది కదా చూడటానికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంత ఓవర్ లోడ్ ఫుల్ అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. వామ్మో, చూడటానికి బయట చూడటానికి ఎంత బాగుందో కదా. గాలి వాన వర్షం, వామ్మో నాకైతే చాలా భయం వేసింది. వాటర్లో నుంచి వెళ్ళటానికైతే చాలా భయం వేసింది. అలా బయటికి కూడా వెళ్ళాను ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం ఎంత బాగుందో కదా. ఇలా ఉంటే రైతులకి చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. రైతులు ఆనందంగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇది నిజం అనుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, ఓకేనా ఫ్రెండ్స్. చూసారా ఎంత వర్షమో, ఇలా ఉంటే చూడు ఇంకా రైతులందరూ చాలా ఆనందంగా ఉంటారు ఈరోజు అయితే. మా పిల్లలైతే వర్షం పడుతున్నప్పుడు ఇలా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, చూడండి వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉందో. వర్షం పడుతుంటే వీళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను వంటింట్లో ఉన్నాను, పిల్లలైతే వచ్చారు. పకోడీ చేయి మమ్మీ అన్నారు. మా చిన్నోడు కూడా మమ్మీ పకోడీ చేయి మమ్మీ అన్నాడు. నేను చేస్తాను అని చెప్పాక వాళ్ళు ఎంత హ్యాపీ అయిపోతున్నారో చూడండి, మీరే చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీ అయిపోతున్నారు. నేను పకోడీకి రెడీ చేసుకున్నాను. పకోడీకి చూసారా, కొంచెం శనగపిండి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, పచ్చిమిర్చి గుండగా కొంచెం తరుముకున్నాను మనకు కావలసినంత, కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నాను, కొంచెం కారం, కొంచెం సాల్ట్, అంతే ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఏమీ ఎక్స్ట్రా వేసుకోను. కొంచెం వాటర్ వేసుకున్నాను, కలుపుకున్నాను, రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్. ఇలా ఇంకా ఆయిల్ పెట్టుకున్నాను కడాయిలో. ఆయిల్ కొంచెం వేడయ్యాక పకోడీ వేసుకో పకోడీ రెడీ చేసి చూసారు కదా, ఆయిల్ వేడైపోయింది. పకోడీ వేయడానికి రెడీ అయిపోయాను. పకోడీ ఎప్పుడెప్పుడు అయిపోతుందా, బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా, చూసారు కదా. ఇంకా ఎప్పుడెప్పుడు తీస్తానా, పిల్లలైతే ఎప్పుడు ఇలా కూర్చోలేదండి నా పక్కన. పకోడీ ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుందా తిందామా అని వెయిట్ చేస్తున్నారు పక్కన. చూసారా ఫ్రెండ్స్, మీరే చూడండి. పిల్లల ఆనందం కూడా మనకి ఇంకేం కావాలండి. వాళ్ళు ఆనందంగా ఉంటే మనకు అంతే కదా, చాలా హ్యాపీగా ఉంటుంది మనకి. ఎంత కష్టమైనా పర్వాలేదు, వాళ్ళ కోసం ఎంత కష్టమైనా తల్లిదండ్రులు పడతారండి. చూసారా వాళ్ళ హ్యాపీ ఎంత హ్యాపీగా ఉన్నారో, పకోడీ రెడీ అయిపోతుంది తినాలి అని. చూసారా ఫ్రెండ్స్, ఇంకెప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నారు. నేనైతే వద్దంటున్నాను, వేడిగా ఉంది కాలిపోతుందని చెప్తున్నాను, వద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, పకోడీ రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఇచ్చేస్తాను. ఓకే ఇచ్చేసాను. చూసారా ఫ్రెండ్స్, వామ్మో చాలా టేస్టీగా ఉందంట. వామ్మో ఇంకా పిల్లలు ఇంత ఆనందంగా ఉంటే నాకు ఏం కావాలి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.